South India Shopping Mall R C Puram B H E L లో ప్రముఖ సినీ తార Sreeleela గారిచే డిసెంబర్ ఆరున గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను విజయ్. Pushpa two సినిమా రిలీజ్ సందర్భంగా హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో సంధ్యా థియేటర్లో ఒక మహిళ చనిపోవడం, ఆ మహిళ కుమారుడు కూడా ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ప్రస్తుతం దీని మీద మహిళా సంఘం, అదేవిధంగా బీసీ సంఘానికి సంబంధించినటువంటి నాయకురాలు జయ గారు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆమె మనతో పాటు జూమ్ కాల్లో ఉన్నారు. నమస్తే అండి జయ గారు.
నమస్తే అండి.
జయ గారు, మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు, మీ డిమాండ్స్ ఏంటి? అంటే ఏమని కేసు వేయడం జరిగింది?
యాక్చువల్ ఏంటంటే అండి, మేము కంప్లైంట్ ఇవ్వడానికి రీజన్ ఏంటి అంటే, సంధ్యా థియేటర్ లో క్రౌడ్ ఉంటది అని తెలిసి కూడా Allu Arjun గారు ఆ టైంలో అక్కడికి రావడం మెయిన్ రీజన్ అండి. ఒక ప్రాణం పోయింది అంటే ఆయన మాట్లాడితే తగ్గేలే తగ్గేదిలే అని నెంబర్ ఆఫ్ టైమ్స్ ఆ మూవీలో కూడా చాలా సార్లు అదే వర్డ్ ఎక్కువ యూజ్ చేశారండి. ఇది పక్కన పెడితే ఒక తల్లి, ఒక ఆడపిల్ల చనిపోయింది. ఆ సినిమాలో ఊహించింది కూడా ఏంటంటే ఒక ఆడబిడ్డకి కష్టం వస్తే నేను ఉన్నా అని చెప్పేసి ఆ మూవీలో చూపించడం జరిగింది Allu Arjun. మరి ఆయన సినిమా చూడడానికి వచ్చినటువంటి ఒక సాటి స్త్రీ, ఒక మహిళ చనిపోతే కనీసం నేరుగా గాని లేకపోతే అతను వెళ్ళి గాని అసలు కనీసం మనం పరామర్శించలేదండి. ఆర్థికంగా ఆర్థికంగా పరా పరామర్శించలేదు. వెళ్ళి నేను ఉన్నాను ధైర్యం చెప్పలేదు. ఎవరో వాళ్ళ మైత్రి మూవీస్ వాళ్ళని వాళ్ళు పంపించాము అని అంటున్నారు కానీ ఎంతవరకు నిజం అన్నది కూడా మనకు క్లారిటీ లేదు. ముఖ్యంగా ఒక ఆయన సినిమా ప్రమోషన్ గురించి మాత్రమే ఆయన సంధ్యా థియేటర్ కి రావడం జరిగింది. దానివల్ల వచ్చే నష్టాల గురించి ఆయనకి సంబంధం లేనట్టు వ్యవహరించే తీరుని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నామండి. ముఖ్యంగా Allu Arjun గారి ఫ్యాన్స్ చాలా భారీ, ఆయన ఒక ఐకాన్ స్టార్. మరి ఐకాన్ స్టార్ అయి ఉండి నేను వెళ్తే అక్కడ సమస్యలు వస్తాయి, ఎవరికి ఎలాంటి హాని జరుగుతుందో అని ఆలోచించకుండా తన కుటుంబంతో కలిసి సంధ్యా థియేటర్ కి సినిమా చూడడానికి వచ్చారు. సరే, ఎవరైనా వస్తారు, కానీ ఆయన వచ్చినప్పుడు పరిస్థితి ఈ విధంగా ఉంటుందని తెలుసు కదా. తెలిసినప్పుడు ఎందుకు రావాలి ఆ టైంలో? నాకేం సంబంధం లేదు అని వ్యవహరిస్తున్నారండి వాళ్ళు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక మహిళ చనిపోయింది, ఆ తల్లి కూడా వాళ్ళ కొడుకు ఆనందం కోసం వాళ్ళ చిన్నారికి Allu Arjun గారు అంటే చాలా ఇష్టం అనమాట, చాలా అభిమానం ఆయన అంటే.
అవును, అబ్బాయి డ్యాన్స్ కూడా చేస్తూ చాలా వీడియోలు కూడా బయటకు వచ్చాయి.
కనీసము ఆ అబ్బాయి స్థితి మీరు చూసే ఉంటారు. నిజంగా మనలాంటి వాళ్ళకి కన్నీళ్ళు వచ్చినాయి, బాధ అనిపించింది. మన ఇంట్లో బిడ్డకి బాధ కలిగినంత బాధ అయిందండి. మీకు తెలుసో తెలియదు, నేను సడన్ గా న్యూస్ చూసినప్పుడు ట్వెల్వ్ అయిపోయింది నైట్. అసలు మాకు అసలు బాధ ఆగలేదు. ఆ బాబుకి ఏమవుతుంది అన్న టెన్షన్ ఎక్కువైందండి వాస్తవానికి. ఆ చిన్నాన్ని చూసి కనీసం అదే థియేటర్ లో ఉన్న Allu Arjun ఏమైందని కూడా పరామర్శించలేదండి అబ్బాయిని. ఆ టైంకి ఆయన అక్కడే ఉన్నాడు ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేస్తూ. సినిమా అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ఆయన సినిమా ప్రమోషన్ బానే ఉంది అనేసి నిన్న కూడా అండి చెప్తే సిగ్గుపోతుంది, ఒకరి ఇంట్లో దీపం ఆరిపోయింది, వాళ్ళ ఇంట్లో టపాకాయలు పేల్చి మరి Allu Arjun గారు సంబరాలు చేసుకుంటున్నారు. ఇదా అండి మానవత్వం లేదా అండి? ఒక అభిమాని చనిపోతే ఇంకొక అభిమాని చిన్నారండి, వాళ్ళ ఇంట్లో పిల్లలెంతో ఆ పిల్లలంతా. ఇదే విషయమే యాక్చువల్లీ నిన్న నేను చిక్కడపల్లి పిఎస్ లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళానండి. ఫస్ట్ మొదట్లో వాళ్ళు తీసుకోము, ఆల్రెడీ ఎఫ్ఐఆర్ అయిందని చెప్పడం జరిగింది. కాదు, ఎంతమంది కంప్లైంట్ ఇచ్చినా తీసుకోవాల్సిందే. కేవలం రేవతి కుటుంబమే కుటుంబం కాదు, ఎంతో మంది అభిమానులకు అక్కడికి వచ్చినారు. ఇంకొకటి ఏంటంటే, ఈయన Allu Arjun వచ్చిన రోజు లాఠీ చార్జ్ జరిగిందండి. ఇక్కడ చాలా మంది దెబ్బలకు దెబ్బలు తగిలినాయి, కొంతమందికి రక్తాలు కూడా వచ్చింది. అక్కడ చాలా క్రౌడ్ ఉంటది కండి. ఆర్టీసీ క్రాస్ రోడ్ అంటేనే సినిమాలో ఒకవేళ ప్రమోషన్ ఉన్నా లేకపోయినా చాలా క్రౌడ్ ఉంటది. కానీ ఇలాంటి సమయంలో మొత్తం రోడ్లు బ్లాక్ అయినాయండి అక్కడ చాలా వరకు.
మీరు ఆ కుటుంబంతో మాట్లాడడం జరిగిందే?
లేదండి, వాళ్ళు ఆల్రెడీ చాలా బాధలు ఉన్నారు. వాళ్ళు ఎక్కడ ఉన్నారో కూడా లాస్ట్ వరకు మాకు తెలియలేదు. ఈ రోజు మార్నింగ్ నుంచి అనుకుంటున్నాం వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళాలా. మన లాంటి వాళ్ళు ధైర్యం చెప్తేనన్నా వాళ్ళకు ఒక బాధ అనేది తగ్గుతుందన్న ఉద్దేశంతో ఉన్నామండి. మేము వెళ్ళాలని అనుకుంటున్నాం వాళ్ళ కుటుంబం దగ్గర.
అంటే ప్రధానంగా ఇక్కడ తప్పు ఎవరిది అంటారు? అంటే మీరు ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారు కదా, ఎవరి మీద ఇచ్చారు, ఎవరెవరి మీద ఇచ్చారు కంప్లైంట్?
ముమ్మాటికి నేను యాక్చువల్లీ Allu Arjun గారి మీద కంప్లైంట్ చేయడం జరిగింది.
ఏమని ఇవ్వడం జరిగింది మీ కంప్లైంట్లో? ఏ అంశాలను అక్కడ మెన్షన్ చేయడం జరిగింది?
Allu Arjun గారు రావడం వల్లే ఇలాంటి సమస్య ఆయనకి తెలుసు. ఇక్కడ అంతమంది భారీ బందోబస్తు ఏర్ప ఏర్పరచడం లేదు, దానివల్ల సమస్యలు వస్తాయని కూడా కేవలం ఆయన ప్రమోషన్ గురించి ఇక్కడికి వచ్చి ఒక సామాన్యుడు చనిపోతే ఆయన కనీసం సంబంధం లేనట్టు వ్యవహరించిన తీరు మాకు చాలా బాధాకరంగా ఉంది. వెంటనే ఆయన మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఇవ్వడం జరిగిందండి.
ఓకే, ప్రధానంగా హీరోదే తప్పు అంటారు.
ముమ్మాటికి అంతే తప్పండి. మీకు తెలుసు సార్, ఒక సినిమా
జయ గారు, ఇప్పుడు ఓకే జరిగిపోయింది, ఇన్సిడెంట్ జరిగిపోయింది, ఓకే మీరైతే ఖచ్చితంగా Allu Arjun గారు అక్కడికి రావడం వల్ల ఇదంతా జరిగింది, దీనికి మెయిన్ రీజన్ ఆయనే అంటున్నారు. అదేవిధంగా బయట మనిషి చనిపోతే ఆయన మాత్రం ఫ్యామిలీతో మూవీ చూసి బయటకు వచ్చి ఓన్లీ ప్రమోషన్ గురించి మాట్లాడారు అంటున్నారు.
మీరు గమనించే ఉంటారండి, ఆయన మూవీ మూవీ చూసి వచ్చిన తర్వాత కూడా వాళ్ళందరికీ అభివాదం చేస్తూ హ్యాపీగా వెళ్తున్న సందర్భాన్ని మీరు చూసి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడండి అప్పటికే వాళ్ళ ప్రాణాలు పోయినాయి, వాళ్ళ అమ్మాయి పరిస్థితి బాగాలేదు. కనీసం నిజంగా అభిమానుల మీద అంత ప్రేమ అభిమానం ఉంటే వెళ్ళి దగ్గర ఉన్న హాస్పిటల్ పరామర్శించేవాడు కదండి నేరుగా వెళ్ళి. నిన్నండి, నిన్న మీరు నిన్న చూసే ఉంటారు, నిన్న సినిమా సక్సెస్ అయిందని చెప్పేసి నిన్న ఆయన సంబరాలు చేసుకున్నాడండి.
ఆ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలంటారు? ప్రధానంగా సినిమా యూనిట్ కావచ్చు, Allu Arjun కావచ్చు.
కుటుంబాన్ని ఇప్పుడు ఒక నిమిషం అండి, ఒక భర్తకి భార్య లేదు ఇప్పుడు ప్రస్తుతం, ఆ లోటు ఎవరు తీర్చలేనిది. ఇంకోటి ఏంటంటే ఒక ఒక బిడ్డ ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో పెట్టుకొని ఇంకో పాపకి తల్లి లేదు, వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మనం ఆలోచించవచ్చు. కుటుంబాన్ని ఆర్థికంగా నిన్న చెప్పారు ఇరవై ఐదు లక్షలు ఇచ్చి ఒక జాబ్ ఇచ్చి చదువు చదువుకి అయ్యే ఖర్చు నేను భరిస్తానని ఎవరితో చెప్పినాను అవన్నీ? వాళ్ళ నాన్న మీరు చూసే ఉంటారు వీడియోలో, ఒక యాభై వేలు నా దగ్గర లేకపోయినా నేను వేరే వాళ్ళ దగ్గర తెచ్చి నేను హాస్పిటల్లో పే చేయడం జరిగింది. అప్పటి వరకు కనీసం నా భార్య పరిస్థితి ఎట్లా ఉందో కూడా పోలీసులు కానీ వీళ్ళు కానీ ఎవరు మాకు చెప్పలేదు లాస్ట్ వరకు అని చెప్పినారు. మాకు బాధ ఏంటంటే అండి, నేరుగా Allu Arjun గారు ఎందుకు రావట్లేదు, ఎందుకు రారు? ఒక అభిమాని చనిపోతే కనీసం ఆయనకు మానవత్వం లేదండి? మాట్లాడితే నేను ఇన్ని కోట్లు దీనికి సహాయం చేసినా, అన్ని కోట్లు దానికి సహాయం చేసినా అని చెప్పుకొని ఏమైనా మాట్లాడితే పలానా అల్లు అరవింద్ మంచోడు, పలానా Allu Arjun మంచోడు అని చెప్తూ ఉంటారు. మరి ఎక్కడండి ఆయన సినిమా చూడడానికి వచ్చిన ఒక మహిళ చనిపోయిందండి అక్కడ. ఒక చిన్నారి చావు బ్రతుకులో ఉన్నాడు.
ఎస్.
ఎక్కడికి వెళ్ళిపోయారండి?
సో ఫైనల్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా జయ గారు?
మాకు చాలా మంది చెప్తున్నారు. ఆల్రెడీ పిఎస్ వాళ్ళు ఇప్పుడు మనకు న్యూస్ ఏంటంటే Allu Arjun గారి మీద కేసు ఫైల్ అయిందని చెప్పి తెలిసిందండి. ప్రస్తుతం ఆయన మూవీ ఆపేయాలండి.
మూవీ ఆపడానికి దీనికి సంబంధం లేదు కదండి. ఏదైనా ఆ కుటుంబాన్ని ఆదుకోవడం కోసం ఏదైనా ఆర్థిక సాయం చేయడం, లేదంటే ఆ కుటుంబానికి ఆర్థిక భరోసా ఇవ్వడం
ఉంది సార్. ఇప్పుడు ఇప్పుడు ఆయనకి వినండి, ఆ, నేను ఒక విషయం చెప్తాను. ఈ మాట మీరు కరెక్ట్ చెప్పారండి. మూవీ ఆపితే కోట్లలో నష్టం వస్తుంది అని సరే దానికి సంబంధించిన వారు ఆలోచిస్తారు. మరి కుటుంబం కోల్పోయిన వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటండి?
అంటే ఓకే, ఆర్థిక సాయం చేయడం వేరు, నష్టపరిహారం ఇవ్వడం వేరు, నేరుగా వచ్చి పరామర్శించడం వేరు, ఆ కుటుంబానికి కొండంత అండగా ఉండడం వేరు. కానీ మీరు సినిమానే ఆపేయాలంటున్నారు, అది కరెక్ట్?
కరెక్ట్ కాదని మీరు అంటున్నారంటే చాలా మంది ఆయనకి ఈ బాధ తెలిసి వస్తే అప్పుడు ఆ బాధ అర్థమవుతది. ఇప్పుడు మీరు అన్నారు కదా, నా డిమాండ్ ఏంటంటే సినిమా ఆపితే దాని వల్ల వచ్చే నష్టం ఎంత ఉందో అప్పుడు ఆయనకి తెలిసి వస్తది.
రైట్. ఫైనల్గా మీ డిమాండ్ అదే.
డబ్బు పోతేనే ఆయన అంత నష్టంగా ఫీల్ అయినప్పుడు ఒక ఇంట్లో ప్రాణం పోయిందండి, దాని విలువ తెలియాలంటే ఒకటి చేయాలి కదా.
రైట్. ఇది ఇప్పుడు సంధ్యా థియేటర్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ మీద రకరకాలుగా అందరూ కూడా ఫైట్ చేస్తున్నారు. ఇప్పటికే ఒక అడ్వకేట్ హైకోర్టులో కేసు వేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా ఒక మహిళా సంఘం, బీసీ సంఘం నాయకురాలు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసులు కూడా ఇప్పటికే ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అందులో Allu Arjun, అదేవిధంగా Allu Arjun టీంతో పాటుగా టీవీ మూవీకి సంబంధించినటువంటి టీం ఎవరైతే ప్రొడ్యూసర్స్, అదేవిధంగా డైరెక్టర్, అతని మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అయితే మూవీని ఇమీడియట్గా ఆపివేయాలి, అదేవిధంగా వారికి ఆర్థికంగా అండగా నిలబడాలని ఆమె కోరుతున్నారు.
అవునండి.